PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. మూడు రోజుల పాటు తెలుగు లిటరరీ కాంగ్రెస్ జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆధ్వర్యంలో ఆ తెలుగు శాఖ అధ్యక్షుడు ప్రొఫెసర్ కాశం ఆధ్వర్యంలో తెలుగు శాఖ అధ్యాపకులు అందరూ, ఆ శాఖలో ఉన్నటువంటి రీసెర్చ్ స్కాలర్స్, విద్యార్థులు వాళ్ళందరూ కలిసి ఈ తెలుగు లిటరరీ కాంగ్రెస్ని జయప్రదం చేశారు. తెలుగు లిటరరీ కాంగ్రెస్ అంటే ఏంటి, అది ఎలా పుట్టింది, దీని గురించి కొద్దిగా క్లుప్తంగా మాట్లాడుకుందాం. మనకు వేర్వేరు అధ్యయన శాఖలు ఉన్నాయి. ఆంథ్రోపాలజీ, హిస్టరీ, సోషియాలజీ, సైన్స్, ఇంకా రకరకాల ఈ సైన్స్లో విభాగాలు ఇవన్నీ ఉన్నాయి. స్టాటిస్టిక్స్, మ్యాథమెటిక్స్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటికి కూడా దేశవ్యాప్తంగా ఒక అఖిల భారత స్థాయి ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి. హిస్టరీ వాళ్లకు హిస్టరీ కాంగ్రెస్ ఒకటి ఉంది, ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ అని ఒకటి ఉన్నది. అట్లాగే రాష్ట్రాల వారీగా ఆంధ్ర కాంగ్రెస్ అని ఉంది, ఆంధ్ర హిస్టరీ కాంగ్రెస్ అని ఉంది, తెలంగాణ హిస్టరీ కాంగ్రెస్ అని ఉంది. అట్లాగే వేరు వేరు రాష్ట్రాలతోటి అలా కాంగ్రెస్ ఉన్నది. ఇండియన్ ఆంథ్రోపాలజికల్ కాంగ్రెస్ ఉన్నది, ఇండియన్ సోషియాలజికల్ కాంగ్రెస్ ఉంది, ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ ఉంది. అదైతే ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఉన్నది. అయితే చాలా హిస్టరీ కాంగ్రెస్ కూడా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి ఉన్నది. వీళ్ళంతా ఏం చేస్తారంటే, ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ అంటే భారతదేశంలో ఉన్న యూనివర్సిటీల్లో ఉన్నటువంటి హిస్టరీకి సంబంధించిన యూనివర్సిటీ అధ్యాపకులు, కాలేజీ అధ్యాపకులు, అట్లాగే ఎంఏ హిస్టరీ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా దాంట్లో సభ్యులుగా ఉంటారు. వీళ్ళు సంవత్సరానికి ఒకసారి కలుసుకుంటారు. వీళ్ళకు ఒక ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటుంది, జనరల్ బాడీ ఒకటి ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ బాడీ ఒకటి ఉంటుంది, అధ్యక్షుడు, సెక్రటరీ వీళ్ళందరూ ఉంటారు. ఉండి ఆ సంస్థ నడిపిస్తారు. ఏడాదికి ఒకసారి వాళ్ళు కలుసుకొని, కొన్ని ఆర్గనైజేషన్లు అయితే రెండేళ్లకి మూడేళ్ళకి కూడా కలుసుకుంటారు, నాలుగేళ్లకు కూడా కలుసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఏడాదికి ఒకసారి కలుసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరూ ఏడాదికి ఒకసారి కలుసుకొని ఆ శాఖలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ ఏంటి, సమస్యలు ఏంటి, ముందు ముందు ఆ శాఖ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా చర్చించుకుంటారు. కానీ ఇలాంటి సంఘం ఒకటి, ఇలాంటి ఒక సమితి ఒకటి తెలుగుకు లేదు. తెలుగు అంటే తెలుగు కూడా ఒక అధ్యయన శాఖ కదా, ఒక సాహిత్య శాఖ కదా. ఇలాంటి శాఖ మనకు తెలుగుకి లేదు. మనకు ప్రభుత్వాలు ప్రపంచ తెలుగు మహాసభలు నడుపుతాయి. అట్లాగే వేరువేరు శాఖల వాళ్ళు, వేరువేరు సంస్థల వాళ్ళు సాహిత్య సభలు నడుపుతాయి. ప్రపంచ తెలుగు సాహిత్య సభ అని ఒకటి నడుస్తుంది. అట్లాగే భాషలకు భాషాశాస్త్ర శాఖలు ఉన్నాయి. కానీ తెలుగు మొత్తానికి తెలుగు అధ్యయనం చేసేటటువంటి వేరువేరు యూనివర్సిటీల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కలిపి, ఎంఏ తెలుగు చదువుకున్న వాళ్ళందరికీ కలిపి ఒక హిస్టరీ కాంగ్రెస్ లాగా, ఒక ఆంథ్రోపాలజికల్ కాంగ్రెస్ లాగా ఒక కాంగ్రెస్ లేదు. అలాంటి లేని దాన్ని ఒకదాన్ని సృష్టించాలని చెప్పి ఈ ఉస్మానియా తెలుగు శాఖ దాన్ని ప్రారంభించింది. ఈ ప్రారంభించి ఒక పెద్ద యజ్ఞం చేసినట్టుగా దీన్ని చేయడానికి తలపెట్టారు. దాదాపు మూడు నాలుగు నెలల క్రితం నుంచి కూడా వాళ్ళు శ్రమ చేస్తున్నారు.
ముఖ్యంగా ప్రొఫెసర్ కాసిం నాకు దాదాపు మూడు నెలల క్రితమే ఫోన్ చేసి, ఇట్లా మీరు దీంట్లో భాగస్వాములు కావాలి, మీరు ఒకరోజు మాట్లాడాలి, మంచి విషయం తీసుకొని మాట్లాడాలి అని అడిగారు. అప్పటి నుంచి వీళ్ళు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా శాస్త్రీయంగా, చాలా అనుభవంతో ఉన్నటువంటి వాళ్ళు చేసేదానిలాగా వాళ్ళు చేశారు. అంతేకాకుండా ఈ తెలుగు కాంగ్రెస్ అన్నదాన్ని మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఏ పేరు పెట్టాలన్నది చర్చ జరిగింది. అంతేకాకుండా హిస్టరీ కాంగ్రెస్, ఆంథ్రపోలాజికల్ కాంగ్రెస్ ఇలాంటి వాళ్ళకున్న ఆర్గనైజేషన్స్ వాళ్ళకు ఉన్నటువంటి బైలాస్ తెప్పించుకున్నారు. అంటే ఆ సంస్థలకు ఉండాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటి, విధి విధానాలు ఏంటి అన్నది తెప్పించుకొని దాన్ని రూపకల్పన చేయడానికి మొదలుపెట్టారు. ఈ నెల ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ ఆధ్వర్యంలో మూడు రోజులు ఈ సమావేశాలు దిగ్విజయంగా జరిగినాయి. దాంట్లో పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో జరిగితే పదిహేనో తారీఖు ఇనాగ్రేషన్ జరిగింది. ఈ ఇనాగ్రేషన్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు పాల్గొని దాన్ని ఇనాగ్రేట్ చేశారు. ప్రొఫెసర్ కాసిం అధ్యక్షతన సుప్రసిద్ధ కవి, తెలుగు శాఖలో పనిచేసి ప్రొఫెసర్గా పనిచేసినటువంటి ఎన్ గోపి గారు, అట్లాగే ఉన్నత విద్యా మండలి డైరెక్టర్ చైర్మన్ లింబాద్రి గారు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రవీంద్ర గారు గారు ఆచార్య రవీంద్ర, అట్లాగే తెలుగు శాఖ పూర్వ అధ్యక్షులు, ఇప్పుడు తెలుగు విశ్వవిద్యాలయం అధ్యక్షులు అయినటువంటి ప్రొఫెసర్ కిషన్ రావు గారు, వీళ్ళందరూ ఉండి ఆ సభని నడిపించారు. సుప్రసిద్ధ పాత్రికేయుడు శ్రీనివాస్ వచ్చారు. అట్లాగే కళాశాల ప్రిన్సిపాల్ చింతా గణేష్ గారు ఆ సభలో ఉన్నారు. అట్లాగే ప్రొఫెసర్ సాగి కమలాకర్ శర్మ దీన్ని ఆహ్వానం పలికి ఈ సభను నడిపించారు. ఆ సభ దిగ్విజయంగా జరిగింది. ఆ తర్వాత కవిత్వ తత్వం మీద ఒక సదస్సు జరిగింది. ఆ తర్వాత తెలుగు కథ కథా సందర్భం మీద ఒక సదస్సు జరిగింది. ఆ తర్వాత కవితా పఠనం జరిగింది. ఆ రోజు మొదటి రోజున సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా కవిత్వం పఠనం కవిత్వాన్ని చెప్పారు. చాలామంది మంచి మంచి కవులు వచ్చి కవిత్వం చెప్పారు. ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా బయట ఒక వేదిక వేసి దాంట్లో కవిత్వాన్ని చెప్పారు. చాలామంది, కొన్ని వందల మంది దాన్ని ఆస్వాదించారు. దాంట్లో దర్భశయనం శ్రీనివాసాచార్య శ్రీనివాసాచార్య, కొండేపూడి నిర్మల, శిఖామణి, యాకూబు, విల్సన్ సుధాకర్, అన్నవరం దేవేందర్, పగడాల నాగేందర్, ఇలా సిద్ధంకి యాదగిరి, పొన్నాల బాలయ్య, తగుళ్ళ గోపాల్, అట్లాగే పల్లిపట్టు నాగరాజు, మహేశ్వరం అంబదాసు, ఇలా చాలామంది కవులు పాల్గొన్నారు. ఇంకా తెలంగాణలో ఎందరో గొప్ప గొప్ప కవులు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే ఇందులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక సదస్సు జరిగింది, నవలా సమయం అని చెప్పి తెలుగు నవలల మీద ఒక సదస్సు జరిగింది. రెండో రోజున ఇంకా విమర్శ మీద ఒక సదస్సు జరిగింది. దాంట్లో కూడా చాలా ప్రముఖ విమర్శకులు అందరూ కూడా పాల్గొన్నారు. అట్లాగే ఆ తర్వాత సాహిత్య శిల్పం మీద ఒక సదస్సు జరిగింది. ఆ తర్వాత కవిత్వం మీద చర్చ కోసం మళ్ళీ ఇంకొక కవి సమ్మేళనం జరిగింది. ఆ కవి సమ్మేళనంలో కూడా చాలామంది పాల్గొన్నారు. అట్లాగే పదిహేడో రోజు మూడో రోజు పదిహేడో తారీఖున ఒక పరిశోధన విపంచన జరిగింది. వేరువేరు రంగాల్లో పరిశోధన జరుగుతున్నటువంటి తీరుని చెప్పడం గారికి చెప్పడం కోసం తెలుగులో వేరువేరు విభిన్న కోణాల్లో జరిగేటటువంటి పరిశోధనల గురించి చెప్పడానికి చాలామంది వచ్చారు. దాంట్లో నేను కూడా ఒక అధ్యయనం అంశం గురించి మాట్లాడాను. ఆ తరువాత అసలు ఈ సదస్సు మొత్తానికి ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశంలో ఇరవై ఐదు యూనివర్సిటీల్లో తెలుగు శాఖలు ఉన్నాయి, తెలుగు చెప్పే విభాగాలు ఉన్నాయి. వాళ్ళ అధ్యక్షులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చారు. ఇది మొట్టమొదటిసారి జరిగింది, ఇప్పటిదాకా జరగలేదు. మేము కూడా చాలామందికి సలహాలు ఇచ్చి ఇది చేద్దాం ఇది చేద్దాం, ఒక నెట్వర్క్ ఏర్పడాలి, నెట్వర్క్ ఏర్పడితే చాలా బాగుంటుందని చెప్పి చాలా సందర్భాల్లో సూచన చేయడం జరిగింది. కానీ అది రకరకాల కారణాల వల్ల అది రియలైజ్ కాలేదు. అది ఇప్పుడు జరిగింది. అది తెలుగు శాఖల వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళు రకరకాల సూచనలు చేశారు, తెలుగు అభివృద్ధికి ఏం చేయాలన్నది చెప్పారు. ఆ తర్వాత ఇంకొక ప్యానల్ డిస్కషన్ జరిగింది. ఆ తర్వాత వ్యాలిడెక్టరీ జరిగింది. ఈ మూడు రోజుల సదస్సు చాలా గొప్ప విజయం అని చెప్పి చెప్పుకోవాలి. తెలుగు అధ్యయనానికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చర్చకు వచ్చాయి. ఆ తర్వాత కొన్ని తీర్మానాలు చేయడానికి నిర్ణయించారు. ఈ తీర్మానాలు అయితే మొట్టమొదట సంస్థాగతమైనటువంటి డెవలప్మెంట్ చేయడానికి కొంత ప్రయత్నం జరిగింది. ఈ సంస్థాగతమైన డెవలప్మెంట్ చేయడానికంటే ఒక హిస్టరీ కాంగ్రెస్ లాగా, ఒక ఇండియన్ ఫోక్లోర్ కాంగ్రెస్ లాగా, అట్లాగే ఒక ఆంథ్రపలాజికల్ కాంగ్రెస్ లాగా తెలుగుకి శాశ్వతమైనటువంటి ఒక బాడీ ఏర్పరచాలని, దాన్ని రిజిస్టర్ చేయాలని చెప్పి, సభ్యులుగా ఎవరెవరు ఉండాలని, సభ్యత్వ రుసుము ఎట్లా ఉండాలని, అట్లాగే దాన్ని దాని ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎలా ఉండాలనేది, దాని జనరల్ బాడీ ఎలా ఉండాలనేది, ఈ విధి విధానాలన్నింటినీ కూడా నిర్ణయించడానికి ఒక తాత్కాలికమైనటువంటి ఒక సమితిని ఏర్పాటు చేశారు. ఒక అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ అడ్హాక్ కమిటీ రాబోయే రెండు మూడు నెలల్లో కూర్చొని ఈ తెలుగు వరల్డ్ తెలుగు కాంగ్రెస్ అనంతం, వరల్డ్ తెలుగు కాంగ్రెస్ కాదు, ఇండియన్ తెలుగు కాంగ్రెస్ అంటానికి ఈ రకరకాల పేర్ల మీద చర్చ జరిగింది. చివరికి తెలుగు లిటరరీ కాంగ్రెస్ అనే పేరుని తుదిగా చేశారు. అంటే దీని మీద ఇంకా ఇంకా ఏమైనా సూచనలు వస్తే స్వీకరిస్తారో స్వీకరిస్తారో లేదో మనకు తెలీదు. మొత్తానికైతే ఈ సంస్థ ఏర్పడటానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా జరిగినాయి. ఇది చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన చిత్రాలు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇది ముందుగా సాగాలని చెప్పి, దీని ఇది విజయవంతం కావాలని చెప్పి కోరుకుందాము. తెలుగు అధ్యయనం పెరగాలని చెప్పి, అటు బోధన భాషగా పాలన భాషగా తెలుగు పెరగాలని చెప్పి కోరుకుందాము. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. నమస్తే.